హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇలాంటి పనులు చేస్తే మీరు ఎన్నిపూజలు చేసినా ప్రయోజనం ఉండదు. ఓ వ్యక్తి భౌతిక సంపద ద్వారా ఉత్తముడు కాలేడు. ఎన్ని చేతులు తనని ఆశీర్వదించాయన్న దానిపైనే ఆ వ్యక్తి ఔన్నత్యం బయటపడుతుంది. మరి ఉత్తముడు కావాలంటే దేవుడు ప్రత్యక్షంగా మనకు కనిపించకపోయినా ఆ రూపంలో ఎనిమిది మందిని మీ చుట్టూ పెట్టాడు. వాళ్లని గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ అవమానించరాదు. ఒకటి. అమ్మ. దేవుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ తల్లిని పట్టించుకోని వారంతా ఖచ్చితంగా ఈ విషయానికి తెలుసుకోవాలి. తొమ్మిది నెలలు తన కడుపులో భద్రంగా దాచుకుని భూమ్మీద పడ్డాక కంటికి రెప్పలా కాపాడుకుంటూ మీ క్షేమం కోసం తపించే నిస్వార్థ వ్యక్తి తల్లి. మృత్యువుతో పోరాడి మరీ బిడ్డకు జన్మనిచ్చే తల్లి రుణం మీరు ఏమి ఇచ్చినా తీర్చుకోలేరు. అందుకే రుణం తీర్చుకోపోయినా పర్వాలేదు, కానీ అస్సలు అవమానించరాదు. రెండు. నాన్న. బిడ్డ పుట్టకముందు నుంచే బాధ్యత కలిగిన వ్యక్తి తండ్రి. పిల్లల్ని పెంచి పెద్దచేసేందుకు, సమాజంలో ఉన్నతులుగా తీర్చిదిద్దేందుకు అహర్నిశలు పాటుపడతాడు. తండ్రి లేనిదే మీ పుట్టుక లేదు. అలాంటి వ్యక్తిని దూషించడం, పట్టించుకోకుండా వదిలేయం చేస్తే వారు ఎన్ని పూజలు చేసినా ఎలాంటి ఫలితం ఉండదని, ఇంతకన్నా పాపం మరొకటి లేదు. మూడు. గురువు. తల్లి, తండ్రి తర్వాత స్థానం గురువుదే. సమాజ ఉద్ధరణకు విద్య ఆయుధం లాంటిది. ఓ వ్యక్తికి ఆహారం ఎంత అవసరమో విద్య కూడా అంతే అవసరం. మిమ్మల్ని విద్యావంతులుగా తీర్చిదిద్దిన వారిని పొరపాటునైనా దూషిస్తే మీ పాపానికి ప్రాయశ్చిత్తం ఉండదు. ఇలాంటి వారు ఎన్ని పూజలు చేసినా ఎలాంటి ఫలితం ఉండదు. నాలుగు. మీ శ్రేయోభిలాషి. తల్లిదండ్రులే కాదు, మీకు విలువలు నేర్పించే వ్యక్తులు కొందరుంటారు. వారి మాటలు ఆచరిస్తే జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఈ శ్రేయోభిలాషులు ఇంట్లో వారు కావచ్చు, చుట్టుపక్కల కావచ్చు, బయటివారు కావచ్చు. మంచి చెప్పినా చెవికి ఎక్కించుకోకుండా ధిక్కరించడం అంటే దేవుడిని అవమానించినట్టే. ఐదు. మీకు భోజనం పెట్టిన వ్యక్తి. ఈ ప్రపంచం మొత్తం డబ్బు చుట్టూ తిరుగుతోందన్నది నిజమే, కాని ఆ డబ్బు అన్ని వేళలా ఆకలి తీర్చలేదు కదా. ఈ సత్యాన్ని ముందు గ్రహించాలి. మీకు అన్నం పెట్టిన వారిని ఎన్నటికీ దూషించరాదన్నాడు. మీ జీవితంలో శత్రువులు, స్నేహితులు చాలామంది ఉండొచ్చు, కాని మీరు ఎవరన్నది కూడా తెలియకుండా ఆకలి తీర్చేవాడు దేవుడితో సమానం. అలాంటి వారికి గౌరవం ఇవ్వనివాళ్లు దేవుడిని పూజించి ఏం లాభం? ఆరు. స్నేహితుడు. స్నేహితుల్లో ఉత్తములు ఉంటారు, అధములు ఉంటారు. ఎవరు ఏంటన్నది తెలుసుకోవాలి. కష్టకాలంలో వెన్నంటే ఉండే తండ్రిలాంటి వ్యక్తే నిజమైన స్నేహితుడు. అలాంటి స్నేహితుడిని గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ మీకు తెలియకుండా కూడా దూషించకండి. ఏడు. భార్య తల్లిదండ్రులు. చాలామంది మగవారు తమ తల్లిదండ్రులకు పట్టం కడతారు, కాని భార్య తల్లిదండ్రులంటే మాత్రం చులకన భావంతో చూస్తారు. తల్లిదండ్రుల విలువ తెలిసిన వ్యక్తి నిజంగా తల్లిదండ్రులను గౌరవించే వారు ఎప్పటికీ ఎవ్వరి తల్లిదండ్రులను దూషించలేరు. ఇలాంటి దూషణకు పాల్పడిన వారిని దేవుడు కూడా క్షమించడు. ఎనిమిది. సంరక్షకులు. తల్లి, తండ్రి స్థానంలో సంరక్షకులుగా ఉంటారు కొందరు. వాళ్లు కూడా అహర్నిశలు మీ బాగుకోసం పాటుపడుతూ ఉంటారు. వారిపై విధేయత చూపాలి. లేదంటే ఎన్ని పూజలు చేసినా ఎలాంటి ఫలితం ఉండదు. ఈ ఎనిమిది మందిని దూషిస్తే స్వయంగా దైవ దూషణ చేసినట్టే.